మన S NEWS ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనము నెల్లూరు జిల్లా నెల్లూరులోని శ్రీ రంగనాథ స్వామి ఆలయానికి వచ్చాము. ఈ ఆలయం యొక్క ప్రసిద్ధి తదితర పూర్తి విషయాలను ఇక్కడ మన ఆలయంలోని పూజారి గారిని అడిగి తెలుసుకుందాము. ప్రస్తుతం ఇప్పుడు మనం నిల్చున్న స్థలము ఇదంతా రంగనాథ స్వామి ఆలయము. చూడండి, ఇది పెన్నా నది ఒడ్డున ఉన్నది. పెన్నా నది ఇటీవల ఈ పెన్నా నది మీద బ్యారేజ్ ఒకటి కట్టున్నారు. పెన్నా నది తీరాలను ఉన్నటువంటి ప్రాచీనమైన ఆలయము. చూస్తున్నాం కదా, పెన్నా నది. పెన్నా నది ఒడ్డున ఉన్నటువంటి శ్రీ రంగనాథ స్వామి ఆలయము. ఇది చాలా ప్రాచీనమైనది. ఇది 12వ శతాబ్దంలో నిర్మించారని మనకి తెలుస్తుంది. ఈ రంగనాథ స్వామి ఆలయము చాలా విశిష్టత కలిగి ఉన్నదని, ఇక్కడ ఏప్రిల్ నెలలో బ్రహ్మోత్సవాలు చేస్తారని, అంగరంగ వైభవంగా ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఇక్కడ ప్రస్తుతం మనం చూస్తున్న ఈ విజువల్స్ అన్ని రంగనాథ స్వామి ఆలయానికి సంబంధించినవి.
ప్రసిద్ధి చెందిన రంగనాథ స్వామి దేవాలయాల్లో శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయం ఒకటి. ఇచ్చట శ్రీరంగనాథ్ స్వామి ఆలయం దర్శించగలం. విశాలమైన ఆలయ ప్రాంగణముకు తూర్పు దిశలో 7 అంతస్తుల రాజగోపురం ఉంది. ఆలయ ప్రవేశం రాజగోపురం క్రింద నుంచి జరుగుతుంది. ప్రధానాలయం పశ్చిమాభిముఖంగా ఉంటుంది. ఆలయం నకు పశ్చిమ వైపున పెన్నానది ప్రవహించుచున్నది. దీనిని పినాకిని నది అని కూడా పిలుస్తారు. భక్తులు నదీ స్నానం ఆచరించి దైవ దర్శనముకు బయలుదేరుతారు. ప్రధానాలయం ప్రవేశం దక్షిణ ద్వారం నుంచి జరుగుతుంది. ముఖమండపం, అంతరాలయం, గర్భాలయం ఉంటాయి. గర్భాలయంలో శేషుతల్పంపై శయనముద్రలో శ్రీ రంగనాథుడు నయన మనోహరంగా దర్శనమిస్తాడు. స్వామి పాదాల వద్ద శ్రీదేవి, భూదేవిని దర్శించవచ్చును. గర్భాలయం చుట్టూ ప్రదక్షిణ గావించుటకు వీలుగా ముఖ మండపం నిర్మించారు. ప్రదక్షిణ మండపంలో ఉత్తర భాగంలో శ్రీ రంగనాథుని పాదాలు, శ్రీ అనంత పద్మనాభ స్వామిని చూడగలము. మహాకవి తిక్కన ఈ దేవాలయంలోనే మహాభారతాన్ని తెలుగులోకి అనువదించాడు. 12వ శతాబ్దానికి చెందిన ఈ దేవాలయం మొదట శ్రీ వైకుంఠంగా పిలవబడేది. 17వ శతాబ్దం తరువాత ఈ దేవాలయం శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయానికి సంబంధించిన గాలి gopuram 7 అంతస్తులుగా నిర్మితమై సుమారు 95 అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ గాలి గోపురంపై భాగాన బంగారు పూత పూసిన 7 కలశములు ఉంటాయి.
7-8 శతాబ్దాల్లో సింహపురి నేలిన పల్లవ రాజులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చెప్పబడుతోంది. 12వ శతాబ్దంలోని రాజరాజనరేంద్రుడు, ఉభయ కులోత్తుంగ చోళుడు గోదావరి, కావేరీ నదుల మధ్యభాగాన్ని పరిపాలించే సమయంలో ఈ ఆలయ గర్భగృహ ప్రాకారాదులను నిర్మింపచేశారు. 1879 సంవత్సరంలో శ్రీ ఎరగడిపాటి వెంకటాచలం పంతులు గారు ఈ ఆలయ తూర్పు రాజగోపురాన్ని నిర్మింపచేశారు. సుమారు 100 సంవత్సరాలకు పూర్వం శ్రీమాన్ ముప్పిరాల నరసింహాచార్యుల వారు శ్రీ స్వామివారికి బంగారం తాపడం చేసిన గరుడ వాహనాన్ని, అద్దాల మండపాన్ని బహూకరించారు. ఈ gopuramపై అనేక దేవతా విగ్రహాలను అందంగా తీర్చిదిద్దారు. గర్భగుడిలోకి ప్రవేశించే ఉత్తర ద్వారాన్ని ముక్కోటి ఏకాదశి నాడు మాత్రమే తెరచి ఉంచుతారు. శ్రీ తల్పగిరి రంగనాథ స్వామికి ప్రతి సంవత్సరం మార్చి లేదా ఏప్రిల్ నెలలో బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తారు. ఈ దేవాలయంలోని అద్దాల మండపం ఇక్కడికి వచ్చే భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఈ అద్దాల మండపంలో సీలింగ్ కు చిత్రించిన శ్రీకృష్ణుని తైలవర్ణ చిత్రం మనం ఎటువైపు నిలబడి చూసినా మనవైపే చూస్తున్నట్లుగా మనల్ని మంత్రముగ్ధులను చేస్తుంది. ఈ దేవాలయం చేరుకోనుటకు విజయవాడ, గూడూరు రైలు మార్గములో నెల్లూరు రైల్వే స్టేషన్ ఉంది. ఇక్కడ అన్ని ముఖ్య రైలు ఆగుతాయి. రైల్వే స్టేషన్ కు పశ్చిమ మరియు తూర్పు ప్రవేశ ద్వారములున్నాయి. పశ్చిమ ప్రవేశ ద్వారం నకు సుమారు 1 కి.మీ దూరంలో తల్పగిరి శ్రీ రంగనాథ స్వామి ఆలయం ఉంది. ఆటోలు దొరుకుతాయి. బస్సులు రాష్ట్రంలోని అన్ని ప్రాంతములు నుంచి నెల్లూరుకు బస్సులు ఉన్నాయి. నెల్లూరులో 2 బస్ స్టాండ్స్ ఉన్నాయి. ఆర్టీసీ మెయిన్ బస్ స్టాండు మరియు ఆత్మకూరు బస్ స్టాండ్. ఆలయం నకు ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గరవుతుంది.
Talpagiri Ranganathaswamy వారి దేవస్థానం నెల్లూరు. ఇది ఒక అతి ప్రాచీనమైనటువంటి దేవాలయం. ఈ దేవాలయానికి ఒక విశేషమైన స్థల పురాణం, చరిత్ర ఏర్పడి ఉంది. ప్రాచీనంలో శ్రీ మహావిష్ణువుకు క్రీడాశైలంగా ఇది ఒక కొండగా ఉండింది ఈ ప్రాంతం. అందుకే దీనికి తల్పగిరి అని పేరు. అయితే ఈ భూమి మీద ఉన్నటువంటి ఇతరులందరూ కూడా మరి యజ్ఞయాగాదులేమీ లేకుండానే ఈ కొండ సహాయంతో ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతూ ఉన్నారట. శ్రీయప్పతైనటువంటి శ్రీ మహావిష్ణువు క్రీడాశైలంగా ఉండటం వల్ల ఆ శైలం, ఆ కొండ కూడా దినదిన ప్రవర్ధమానమై ఎత్తుకు వెళ్ళిపోతూ ఉంది. అలాంటప్పుడు ఒక రోజున స్వామిని అందరూ కలిసి ప్రార్థిస్తారు, స్వామి మాకు రావలసినటువంటి హవిర్భాగములు మాకు అందడం లేదు, అంచేత ఈ కొండ వల్ల మాకు కొంచెం ప్రాబ్లంగా ఉంది అని చెప్తారు.
తత్ఫలితంగా శ్రీ మహావిష్ణువు తన యొక్క పాదముల చేత ఈ కొండను గట్టిగా కిందికి అరిమేస్తారు. అంచేత ఈ చోట్లో ప్రస్తుతం కొండ కనబడటం లేదు. అప్పుడు ఆదిశేషుడు ప్రార్థిస్తాడు స్వామిని, మరి మీరు నీకేం వరం కావాలి అని అడగడం, ఎప్పుడూ ఇక్కడే నువ్వేం చేసి ఉండవలసింది అని ఆదిశేషుడు శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తారు. అట్లా కాదు, రాబోయే రోజుల్లో కశ్యప మహర్షి ఇక్కడికి వచ్చి పౌండరీక యాగం అనే ఒక యజ్ఞం చేయబోతారు. ఆ యజ్ఞం చేసిన తరువాత తదాదిగా నేను ఇక్కడే నివసిస్తాను అని అంటారు. అదే ప్రకారంగా మరెక్కడా కూడా ఫలితం లభించినటువంటి కశ్యప మహర్షి ఈ క్షేత్రంలో పౌండరీక యాగం అనేటువంటి ఒక యజ్ఞాన్ని చేస్తారు. ఫలితంగా 11వ రోజున శ్రీ మహావిష్ణువు సాక్షాత్కారమై మరి నీకేం వరం కావాలి అని కోరడం, ఇక్కడే వేంచేసి ఉండమని కశ్యపుడు ప్రార్థించడం, అదే ప్రకారంగా ఇతర క్షేత్రముల మీద ఏ విధంగా అయితే నేను అభిమానాన్ని ప్రవర్తింపచేశానో ఈ క్షేత్రం మీద కూడా అంతటి ప్రీతితోనే ఉంటాను అని చెప్పి ఆ రోజు నుంచి ఇక్కడే వారు రంగనాథుడుగా అవతరించి ఉంటూ ఉన్నారు. అయితే ఈ క్షేత్రంలో ఎట్లయితే కశ్యప మహర్షికి అతి శీఘ్రంగా మరి వరం లభించిందో, అదేవిధంగా ఈ క్షేత్రాన్ని ఎవరైతే దర్శించుకుంటారో వారందరి యొక్క కోరికలను కూడా అతి సులభంగా తొందరగా స్వామివారు అనుగ్రహిస్తారు అనేటువంటి ఒక ప్రాచీనమైనటువంటి వాక్కు. ఈ దేవాలయంలో అనేక విశేష ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు, ఫాల్గుణ శుద్ధ పౌర్ణమికి గరుడ వాహనం, మిగతా వాహనాలు కూడా జరుగుతుంది. అదేవిధంగా చైత్రమాసంలో విశేషంగా రామానుజుల వారి ఉత్సవాలు, తర్వాత ముక్కోటి ఏకాదశి ఉత్సవాలని 20 రోజులు పహల్పత్తు రాపత్తు అనే అధ్యయనోత్సవాలు, తర్వాత ఆండాళమ్మవారి జన్మదిన ఉత్సవాలని అవతార ఉత్సవాలు తిరువాడిపూరం అనే పేరుతో 10 రోజులు, రంగనాయకి అమ్మవారికి తాయార్లకు అవతార ఉత్సవములని పంగున్యోత్రం అనే పేరుతో 5 రోజులు ఇక్కడ విశేషంగా జరుగుతుంది. ఇది కాకుండా ఆళ్వార్లు ఆచార్యుల యొక్క వర్ష త్రినక్షత్రములు, మాస త్రినక్షత్రములను చక్కగా పరిపాలన చేస్తూ జనులకందరికీ కూడా చాలా దగ్గరివాడుగా, నెల్లూరు రంగనాథుడుగా, రంగడు రంగడు అనేటువంటి పేరుతో ప్రసిద్ధిగాంచి అలరారుతూ ఉన్నాడు.
తిరుమల వింజమూరు నరసింహాచార్యులు ప్రథమ తీర్థ స్థలాచార్య పురుషులు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానం, నెల్లూరు.